Morning news కి స్వాగతం. పత్రికల్లోని ముఖ్యాంశాలు చూద్దాం. జన్వాడ ఫామ్ హౌస్ కు అనుమతులే లేవు అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ ఆంధ్రజ్యోతి పత్రిక. అయినా ఇంటి నంబర్ కేటాయింపు, పన్ను వసూళ్లు, 111 జీవో నిబంధనలకు పూర్తి విరుద్ధంగా నిర్మాణం. రెండో రోజులు కొనసాగిన రెవెన్యూ అధికారుల సర్వే. ఫిరంగి కాల్వలో బఫర్ జోన్లో ఆక్రమణలపై ఆరా. 1-2 రోజుల్లో మరోసారి పరిశీలించే ఛాన్స్. పూర్తి వివరాలతో త్వరలోనే కలెక్టర్కు నివేదిక అంటూ 11వ పేజీలోని వార్త. మొత్తం మీద జన్వాడ ఫామ్ హౌస్ కు ఎలాంటి అనుమతులు లేవు. ఎఫ్టిఎల్లో సుందరీకరణ, హైడ్రా కమిషనర్ విస్మయం. రామ్నగర్ లో నాలా ఆక్రమణలు, అమీర్పేటలో చెరువులు పరిశీలన, రికార్డుల ప్రకారం చర్యలు చేపట్టాలని రంగనాథ్ ఆదేశాలు అంటూ వార్త వేసుకొని వచ్చింది. స్మార్ట్ సిటీ జహీరాబాద్ త్వరలో దేశవ్యాప్తంగా 10 రాష్ట్రాలలో 12 పారిశ్రామిక స్మార్ట్ సిటీల అభివృద్ధి. తెలంగాణలో జహీరాబాద్, ఏపీలో ఓర్వకల్, కొప్పర్తి ఎంపిక. రూపాయలు 28,602 కోట్ల అంచనా వ్యయం, 1.52 లక్షల కోట్ల పెట్టుబడులే లక్ష్యం. 10 లక్షల మందికి ప్రత్యక్షంగా, 30 లక్షల మందికి పరోక్షంగా ఉపాధి. కేంద్ర కేబినెట్ నిర్ణయాలు అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ రెండో పేజీలోని వార్త. మొత్తం మీద స్మార్ట్ సిటీ జహీరాబాద్, తెలంగాణలో జహీరాబాద్ ను ఎంపిక చేసుకున్నారు. ఆంధ్రలో వచ్చేసరికి ఓర్వకల్, కొప్పర్తి ఎంపిక అంటూ వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ. జహీరాబాద్ వాసుల హర్షం. 3,245 ఎకరాల్లో స్మార్ట్ సిటీ నిర్మాణం, రూపాయలు 2,361 కోట్ల అంచనా వ్యయం, 1.74 లక్షల మందికి ఉపాధి అంటూ 14వ పేజీలోని వార్త ఇది. పోలవరానికి రూపాయలు 12,127 కోట్లు కేంద్ర కేబినెట్ ఆమోదం అంటూ మూడో పేజీలోని వార్త ఇది కూడా. కూల్చివేతలపై తగ్గేదేలే, ఎన్ని ఒత్తిళ్లు వచ్చినా హైడ్రా ఆగదు. మొత్తం మీద కూల్చివేతలపైన తగ్గేదే లేదు అని చెప్తున్నది. తొలుత చెరువుల్లోని నిర్మాణాలను తొలగించడమే లక్ష్యం. తర్వాత బఫర్ జోన్లు, నాలాలు, పార్కులపై దృష్టి. నా కుటుంబ సభ్యులకు అక్రమాలున్నాయని ఎవరైనా ఆధారాలు చూపితే వాటిని కూల్చివేస్తాం. ప్రస్తుతానికి హైడ్రా విధానం హైదరాబాద్కే పరిమితం. హైడ్రా చర్యలకు పార్టీలో చేరికలకు సంబంధం లేదు. ప్రభుత్వ విధానాలు నచ్చి ఎవరైనా వస్తే చేర్చుకుంటాం. నేను రేవంత్ రెడ్డిని, నాకు కేసీఆర్తో పోలికేంటి?
కన్న కొడుకు కేటీఆర్ నే కేసీఆర్ నమ్మడం లేదు. బీఆర్ఎస్ బీజేపీ ఒప్పందం మేరకే కవితకు బెయిల్. 5 నెలల్లోనే 18,000 కోట్ల రుణమాఫీ చేశాం. గత ప్రభుత్వం 5 ఏళ్లలో 13,000 కోట్లే మాఫీ చేసింది. విలేకరులతో ఇష్టాగోష్ఠిలో సీఎం రేవంత్ రెడ్డి. కూల్చివేతలపై ఎన్ని ఒత్తిళ్లు వచ్చినా గానీ తగ్గేదే లేదు అని చెప్తున్నారు. నా కుటుంబ సభ్యులకు ఎవరైనా ఉంటే వాటిని కూడా కూల్చడానికి వెనుక ముందు ఆలోచించను. ఒకవేళ పార్టీలోకి వచ్చిన వారు కబ్జాల్లో ఉండి ఉంటే వాళ్ళని కూడా కూల్చడానికి వెనుక ముందు ఆలోచించాం. పార్టీలో చేరినా గానీ పార్టీ వాళ్ళ అయినా కానీ ప్రతి ఒక్కళ్ళకి అక్రమ నిర్మాణాలు జరిగితే చెరువుల్లో కానీ బఫర్ జోన్లో కానీ తర్వాత నాలాల పార్కుల దేంట్లో అయినా కబ్జాలు పెడితే ఎవరిని కూడా హైడ్రా వదలదు. ప్రతి ఒక్కరి అక్రమ కట్టడాల పైన ఉక్కు పాదం మోపుతుంది అంటూ వార్త 13వ పేజీలోని వార్త ఇది. అంగరంగ వైభవంగా డిసెంబర్ 9న లక్షలాది మంది సమక్షంలో తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణ. మిలియన్ మార్చ్ తరహాలో కార్యక్రమం. దసరా వరకు మంచి రోజులు లేనందునే హడావుడిగా భూమి పూజ సీఎం. సచివాలయంలో విగ్రహ ఏర్పాటుకు రేవంత్ పూజలు. 13వ పేజీలోని వార్త ఇది. ఫోర్త్ సిటీకి అనుగుణంగానే ఆర్ఆర్ఆర్ దక్షిణ భాగం అలైన్మెంట్ పరిశ్రమల్లో పనిచేసే వారికి విద్య, వైద్యం, ఇతర వసతులు ఆ మేరకు మార్పులు. తొలుత రేడియల్ రోడ్ల భూసేకరణ, డైఫోర్ట్ కోసం మచిలీపట్నం, కాకినాడ రేవులతో అనుసంధానంపై అధ్యయనం, సమీక్షలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంటూ 13వ పేజీలో వార్త ఇది కూడా. కొందరినే టార్గెట్ చెయ్యొద్దు, అందరికీ ఒకే విధానం చూడాలి. అధికారుల అక్రమ నిర్మాణాల నుంచి కూల్చివేతలు మొదలు పెట్టండి. 1,00,000 అక్రమ నిర్మాణాలు ఉన్నాయి, అన్నిటికీ నోటీసులు ఇస్తారా హైకోర్టు. ఎమ్మెల్యే మర్రి విద్యా సంస్థల భూమి పత్రాలను పరిశీలించండి, వారి వాదనలు వినండి. 7 రోజుల్లో కూలుస్తామన్న నోటీసులపై ఎడ్యుకేషనల్ సొసైటీ పిటిషన్ల మీద హైకోర్టు ఆదేశం అంటూ 11వ పేజీలోని వార్త ఇది. సీఎం సోదరుడి ఇంటికి నోటీసులు. దుర్గం చెరువు FTL లో తిరుపతి రెడ్డి ఇల్లు, ఆఫీస్ 30 రోజుల్లో తొలగించాలంటూ next doctors colony Kavuri hills వాసులకు జారీ అంటూ 11వ పేజీలోని వార్త అది. జగన్ కు బిగ్ షాక్, వైసీపీకి మోపినేని గుడ్ బై, రాజ్యసభకు నేడు రాజీనామా అంటూ వార్త వేసింది. మొత్తం మీద అధికారం ఎక్కడ ఉంటే అక్కడికి ఈ జంపు జినాలిలా కొనసాగింపు నడుస్తుంటది. ఇప్పుడు ఆంధ్రాలో వచ్చేసరికి జగన్ పార్టీ ఓడిపోవడంతో మాకు ఇక్కడ ఫ్యూచర్ లేదురా బాబు అంటూ అక్కడోళ్ళు టీడీపీలోకి జంప్ అవుతున్నారు. ఇక్కడ తెలంగాణకు వచ్చేసరికి మాకు కూడా ఇక్కడ ఫ్యూచర్ లేదురా బాబు అంటూ బీఆర్ఎస్ పార్టీ నుంచి ఇతర ఇతర పార్టీల నుంచి కాంగ్రెస్ పార్టీలోకి మొన్నటిదాకా వలసలు కొనసాగించినాయి. ఇప్పటికి కూడా రేవంత్ రెడ్డి గారు కుల్లం కుల్లా చెప్తున్నాడు, ఇప్పటికైనా సరే పార్టీలోకి రావచ్చు, తీసుకుంటాం, ఆహ్వానిస్తాం అంటూ రేవంత్ రెడ్డి కూడా బహిరంగంగానే చెప్పడం జరిగింది. కంచె చేను వేస్తే సైబర్ నేరగాళ్లకు బ్యాంక్ మేనేజర్ సాయం. 2 నెలల్లో 6 ఖాతాల నుంచి రూపాయలు 175 కోట్ల మేర లావాదేవీలు. ఎస్బీఐ మేనేజర్ మరో నిందితుడి అరెస్ట్ అంటూ 14వ పేజీలోని వార్త. మొత్తం మీద ఇంటికి పెద్ద మనిషి ఉన్నట్టు ఒక బ్యాంకు మేనేజరే ఉంటాడు. మేనేజర్ హెడ్ తను చెప్పినట్టే జరుగుతుంది. కానీ మేనేజరే సైబర్ నేరగాళ్లకు సహాయం చేస్తే ఆ బ్యాంక్ ఉంటుందా? మొత్తం మీద కంచె చేను వేస్తే ఎట్లా ఉంటుందో ఆ పరిస్థితి ఉన్నది. ఏదైతే ఫినిషింగ్ చేసి పంట పొలాలకు కంచె వేసుకుంటాం కదా, ఆ కంచె చేను వేసినట్టు ఒక బ్యాంక్ మేనేజరు తన బ్యాంక్ని తననే లూటి చేయించిండు అంటూ వార్త ఇది. చిత్రహింసలు పెట్టారు ముంబై నటి కదంబరి, ఆమె తల్లి ఆశ ఆవేదన. కుటుంబ సభ్యులతో మాట్లాడిన ఏపీ అధికారులు కన్నీటి పర్యంతమవుతూ వివరాల వెల్లడి. చంద్రబాబునే అరెస్టు చేశాం, మీరెంత అని బెదిరించారు ఆశ జస్విని. కుక్కల విద్యాసాగర్ అసభ్య చిత్రాలతో వేధించారు కదంబరి. అక్రమ అరెస్టులో నాటి ఐపీఎస్ల పాత్రపై ఆరా తీస్తున్న ఉన్నతాధికారులు అంటూ మూడో పేజీలోని వార్త. మొత్తం మీద చంద్రబాబుని అరెస్ట్ చేశాం, మీరెంత అంటూ అధికారులు చెప్పడం జరిగింది అంటూ ఆవేదన వ్యక్తం చేసింది కదంబరి. నైపుణ్య శిక్షణ 4 నెలల్లో 50,000 మందికి ఎన్ఎస్ఐసిలతో ఒప్పందం, మంత్రి శ్రీధర్ బాబు వెల్లడి అంటూ మూడో పేజీలోని వార్త ఇది. యోగి సర్కారు సోషల్ ధమాకా అంటూ రెండో పేజీలోని వార్త ఇది. శత్రువుల పీచమనించే అనుజానంతర్గామి ఐఎన్ఎస్ అరిఘాత్ రెడ్డి రెండో పేజీలోని వార్త ఇది. సెప్టెంబర్లో ప్రధాని చేతుల మీదుగా జాతికి అంకితం, ఏర్పాటు పరిశీలనకు నేడు విశాఖకు రక్షణ మంత్రి రాజనాథ్ అంటూ రెండో పేజీలోని వార్త. మాఫీపై తలో మాట, సీఎం మంత్రులు ఎవరికి తోచినట్లు వారు, సోనియా రాహుల్ కూడా బీజేపీతో కుమ్మక్క. అందుకే నేషనల్ హెరాల్డ్ లో బెయిల్ వచ్చిందా అంటూ కేటీఆర్. కేటీఆర్ చెయ్యి అందుకొని ఇంట్లోకి వెళ్తున్న కవిత అభివాదం అంటూ వార్త తీసుకొని వచ్చింది ఇది. అమ్మకు కాళ్ళు మొక్కి అన్నకు రాఖీ కట్టి బంజారా హిల్స్ లోని తన నివాసంలో కవిత భావోద్వేగం అంటూ 14వ పేజీలోని వార్త ఇది.
భారీగా పెరిగిన విద్యార్థుల ఆత్మహత్యలు, జనాభా పెరుగుదల రేటును దాటేసిన వైనం. మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, తమిళనాడులో అత్యధికం. యువకుల్లో కంటే యువతుల్లోనే ఎక్కువ మానసిక ఒత్తిడి. కారణాలు కౌన్సిలింగ్లతో నివారణ అంటూ వార్త వేసింది. రెండవ పేజీలో వార్త. K9 టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్లు పెట్టండి.